Hi friends, welcome back to our channel Padma kitchen and vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో bellam kommulu ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను, చూడండి. ఇక్కడ నేను మీడియం సైజ్ గ్లాస్ తీసుకుంటున్నాను, మీరు కావాలంటే బౌల్ అయినా తీసుకోవచ్చు. మీడియం సైజ్ గ్లాస్తో గోధుమ పిండి వేసుకుంటున్నాను. తర్వాత అదే గ్లాస్ హాఫ్ గ్లాస్ మైదా పిండి వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని బాగా కలుపుకుంటున్నాను. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత పిండిని తీసుకొని సాఫ్ట్గా నాదుకుంటున్నాను. పెద్ద పెద్ద సైజులో బాల్స్ చేసుకొని పెద్ద సైజులో బాల్స్ చేసుకొని కొంచెం కొంచెం పిండి వేసుకొని చపాతీ చేసుకుంటున్నాను. చపాతీ చేసుకున్నాను. ఒక నైఫ్ తీసుకొని పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. పీసెస్ని రోల్ చేసుకొని ఆయిల్ వేడి వేడి చేస్తున్నాను. ఆయిల్ వేడి అయిన తర్వాత పీసెస్ని రోల్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. స్టిక్స్ రెడీ అయిపోయాయి. స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టి గోధుమ పిండి తీసుకున్న గ్లాస్తోనే బెల్లం తీసుకుంటున్నాను. చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. పాకం రావాలన్నమాట. పాకం వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటూ పాకం పాకం వచ్చింది. తర్వాత ఆల్రెడీ కదా స్టిక్స్ చేసుకున్నాం కదా, వాటిని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను బాగా. పాకం మొత్తం స్టిక్స్కి అంటుకోవాలి, అలా కలుపుకుంటున్నాను. అంతే అండి, bellam kommulu రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.